Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 27 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి ఉంది. మఖా నక్షత్రం రాత్రి 11:43 వరకు ఉంది. శనివారం మఖా నక్షత్రంతో కలిసి వస్తే పద్మయోగం ఉంటుంది. ఈ పద్మయోగం ఐశ్వర్య ప్రాప్తిని కలిగింపజేస్తుంది. కాబట్టి శనివారం అయినప్పటికీ పద్మయోగం ఉంది కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఏదో ఒక విధంగా ఆ ప్రయాణాల వల్ల ధనం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా మంచి అభివృద్ధి సాధించడానికి కూడా ఈరోజు ప్రయాణాలు విశేషంగా సహకరిస్తాయి. పద్మయోగం అనేది 12 రాసుల వాళ్ళకి జర్నీస్లో అద్భుతమైన లాభాలను కలిగింపజేస్తుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు కష్టపడి శ్రమ చేస్తే శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. అలాగే మఖా నక్షత్రానికి అధిపతి అయిన కేతువు తులలో ఉన్నాడు కాబట్టి ఆకస్మిక సమస్యలు కొద్దిగా ఎదురైనా అంతిమంగా వాటిని 12 రాశుల వాళ్ళు పరిష్కరించుకోగలుగుతారు. నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. మఖా నక్షత్రం ఉంది కాబట్టి నామకరణం కార్యక్రమం చేసుకోవచ్చు. సమస్త మంత్ర విద్యలు నేర్చుకోవటానికి మఖా నక్షత్ర బలం అద్భుతంగా పనిచేస్తుంది. చెవులు గుట్టించటానికి అనుకూలం. కర్ణాభరణాలు ధరించడానికి మఖా నక్షత్రం మంచిది. నూతన వస్త్రాలు ఆభరణాలు ధరించడానికి కూడా మఖా నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. విదేశీయాన ప్రయత్నాలకు మఖా నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి కూడా నక్షత్రం అనుకూలిస్తుంది. మోటారు వాహనాలు కొనుక్కోవటానికి, మోటారు వాహనాలు అమ్మటానికి మఖా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే మోటారు వాహనాలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా మఖా నక్షత్ర బలం పనిచేస్తుంది. కంప్యూటర్ విద్యలు నేర్చుకోవటానికి, సంగీత సాహిత్య విద్యలు నేర్చుకోవటానికి కూడా మఖా నక్షత్ర బలం అద్భుతంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఉన్నటువంటి శుభ ముహూర్తాలను గురించి, ముహూర్త బలాన్ని గురించి మనం పరిశీలిస్తే ఉదయం 8:26 మిథున లగ్న బలం బాగుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి మంచిది. లైఫ్ టర్నింగ్ డెసిషన్స్ తీసుకోవాలంటే ఉదయం 8:26కి ఆ నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయం 100% మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది. అలాగే మధ్యాహ్నం 12:33 సింహలగ్నం ఉంది. వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి ఆ సింహలగ్నం మంచిది. హౌస్ రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి లేదా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి మధ్యాహ్నం 12:33కి సింహలగ్నం బలం చాలా బాగుంది. అలాగే మధ్యాహ్నం 2:11 కన్యాలగ్నము, సాయంకాలం 5:03 తులాలగ్నము. ఈ రెండూ కూడా వెహికల్ రిజిస్ట్రేషన్స్కి బాగా బలమైనటువంటి లగ్నాలుగా, బలమైన ముహూర్తాలుగా చెప్పుకోవచ్చు. అలాగే రాత్రి 9:09 ధనుస్సు లగ్న బలం బాగుంది. అది గృహప్రవేశానికి అనుకూలం. అలాగే గర్భాధానానికి కూడా చాలా మంచిది. ఎవరైనా గృహప్రవేశం చేయాలంటే రాత్రి 9:09 గృహప్రవేశం చేసుకోండి. అలాగే రాత్రి 10:40 మకర లగ్న బలం బాగుంది. ముఖ్యమైన శుభ కార్యక్రమాలు రాత్రి 10:40కి చేసుకోవచ్చు. ముహూర్త బలాన్ని బట్టి ఈరోజు ఈ ప్రత్యేకమైన ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఈ చక్కటి శుభ కార్యక్రమాలు నిర్వహించుకోండి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా పేరు తెచ్చుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సాంఘికంగా పరపతి పెంచుకోవటానికి ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. దీనివల్ల సంఘంలో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతూ ఉంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అనుకోకుండా ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఎలాంటి ప్రయత్నం చేయకుండా ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే మనశ్శాంతి ఏర్పడుతుంది. మానసిక అశాంతి తొలగిపోతుంది. ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు సంతానం వల్ల సౌఖ్యం ఏర్పడే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రయత్నిస్తే అన్ని పనుల్లో కూడా విజయసిద్ధిని పొందే యోగం మిథున రాశి వాళ్ళకి ఈరోజు ఉంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు ఇతరులకు మంచి చేయటం ద్వారా మంచి శుభ ఫలితాలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. సాంఘికంగా పేరు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా కర్కాటక రాశి వాళ్ళకు అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు తలపెట్టిన ప్రతి పనిలో కూడా విజయసిద్ధి లభిస్తుంది. ఆటంకాలు ఉండవు, విఘ్నాలు తొలగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు సింహరాశి వాళ్ళు ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు తండ్రితో సోదరులతో వైరాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి తండ్రితో మాట్లాడేటప్పుడు, సోదరులతో మాట్లాడేటప్పుడు ఈరోజు కన్యారాశి వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలి. లేకపోతే చిన్న విషయానికే గొడవలు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఈరోజు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయండి. లేకపోతే వృధా ఖర్చులు పెరుగుతాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళు ఈరోజు ప్రయత్నించిన ప్రతి పనిలో కూడా విజయసిద్ధి లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళు ఈరోజు కొన్ని ఆందోళనకర పరిస్థితులు ఎదుర్కొంటారు. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరంగా కొద్దిపాటి ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య వ్యవహారాల్లో ధనుస్సు రాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం మంచిది. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి విషయంలో కూడా దూరాలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఆ దూరాలోచనలు ఆచరణలో పెట్టి బ్రహ్మాండమైనటువంటి విజయాలు సాధించే యోగం కనిపిస్తుంది. ప్రతి వ్యవహారంలో కూడా మకర రాశి వాళ్ళకి ఈరోజు అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళు ఈరోజు అగ్నికి సంబంధించిన వ్యవహారాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అగ్ని వల్ల ప్రమాదాలు కలిగే సూచనలు కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. ఫైర్, అగ్నికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ధన నష్టం కలగకుండా జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు పెట్టుకుంటూ ఉండాలి. ధనాన్ని నిర్లక్ష్యంగా ఖర్చు పెడితే ఈరోజు వృధా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరంగా వేడి చేసే అవకాశం ఉంది, జ్వరం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సరైన సమయానికి భోజనం స్వీకరించడం లాంటి జాగ్రత్తలు పాటించడం మంచిది. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు శనివారం కాబట్టి ఆంజనేయ స్వామికి సంబంధించిన హం హనుమతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. హం హనుమతే నమః ఈ మంత్ర జపం 21 సార్లు చేస్తే 12 రాశుల వాళ్ళకి హనుమంతుడి అనుగ్రహం వల్ల ఈరోజు అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము వ్యాపారము, మినుముల వ్యాపారం ప్రారంభిస్తే మంచిది. స్టీల్ సామాన్ల వ్యాపారం కొత్తగా ప్రారంభించినా కూడా ఆ వ్యాపారం చాలా బాగుంటుంది. ఇటుక వ్యాపారం, కలప వ్యాపారం కూడా శనిహోరలో ప్రారంభిస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. మిషనరీ సామాగ్రి వ్యాపారాలు అంటే మెషిన్ టూల్స్ వ్యాపారాలు శనిహోరలో ప్రారంభిస్తే మంచిది. పాత ఇనుము వ్యాపారాలు కూడా శనిహోరలో బాగా అనుకూలిస్తాయి. భూముల వ్యవహారాలు శనిహోరలో అనుకూలిస్తాయి. అలాగే సేవకా వృత్తికి శనిహోర మంచిది. ఎవరైనా పనివాళ్ళని నియమించుకోవటానికి, మీరు ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి శనిహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.